తిరుమలలోని కళ్యాణ వేదిక వద్ద టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఫలపుష్ప ఫోటో ప్రదర్శనను మరియు రామ్ బగీచా టూలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ను ప్రారంభించారు. ఈ ప్రదర్శన వార్షిక బ్రహ్మోత్సవాల వైభవాన్ని ప్రతిబింబిస్తుందని ఆయన అన్నారు. తిరుమలలో రవాణా, క్యూలైన్, అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదం పంపిణీ వంటి విషయాలను తెలియజేసే అరుదైన ఫోటోలు ఇందులో ఉన్నాయి. ఘటోత్కచ, బకాసుర, సురస, ద్రౌపది స్వయంవరం వంటి పురాణ నేపథ్య పుష్పాలంకరణలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచాయనే చెప్పాలి. ఇటు బెంగళూరుకు చెందిన కళాకారిణి శ్రీమతి గౌరీ రూపొందించిన సైకత శిల్పంలో ఆనంద నిలయ విమాన వెంకటేశ్వరుని మోస్తున్న మహాగరుడ రూపకల్పన భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆయుర్వేద, అటవీ శాఖ, శిల్పకళల స్టాల్స్ ను ఆయన అభినందించారు. అలాగే టీటీడీ పబ్లికేషన్స్ మరియు అగరబత్తి స్టాల్స్ ను కూడా సందర్శించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియా అందిస్తున్న సేవలను ప్రశంసించారు. మీడియా స్వామివారిపై వైభవాన్ని స్ఫూర్తిదాయకంగా ప్రచారం చేస్తుందని కొనియాడారు. అలాగే ప్రతికూల అంశాలు ఉంటే వాటిని తన దృష్టికి తీసుకురావాలని, వాటిని సంచలనాత్మకంగా చూపించడం మానుకోవాలని మీడియాకు సూచించారు.
చెప్పడం. Okay sir.
Okay sir, okay sir.
అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు ఒక మీడియా ప్రతినిధిగా మీడియా హౌస్ని తిరుమలలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు నా జీవితంలో నేను అనుకోలేదు ఈ సంఘటనలు ఇట్లాంటివి జరుగుతాయి. ఇక విషయానికి వస్తే తిరుమలలో ఈరోజు మీడియా ఎంత ప్రాముఖ్యత ఉందో మీ అందరికీ తెలుసు. ఇక ఆ విషయం అట్లుంచితే ఈరోజు నేను ఇక్కడే ఎగ్జిబిషన్ తిలకించడం జరిగింది. ఎన్ని అద్భుతాలు ఉన్నాయంటే మాటల్లో వర్ణించలేము. అన్ని శాఖలు, అటవీ శాఖ అయితే, ఉద్యానవనం అయితే, ఆయుర్వేదిక్ అయితే, అన్నీ కూడా ఒక్కొక్క కళాఖండం నిజంగా మన వాళ్ళు తెలుగు వాళ్ళు చేశారా అనే విధంగా ఉంది. నాకైతే మైండ్ బ్లాంక్ అయిపోయింది అవన్నీ చూడగానే. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ తిరుమల వచ్చి ఆ ఉద్యానవనాన్ని, ఆ పూలవనాన్ని, ఆయుర్వేదిక్ అయితే ఇవన్నీ కూడా శిలాఖండాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వర్ణించలేము. కాబట్టి అందరూ వచ్చి తిలకించి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే మీడియా విషయానికి వస్తే ఈరోజు నిన్న అంకురార్పణ జరిగింది. ఈరోజు నుంచి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి.
ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. మేమంతా కూడా ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి.